రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు చోటు దక్కలేదు. బడ్జెట్లో ఆ పేరు కనిపించలేదు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ స్పీచ్లో వినిపించలేదు. ఏపీ పునర్విభజన చట్టానికి కట్టుబడి ఉన్నామని ప్రకటించిన కేంద్రం ఆ చట్టంలోని పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని త్వరలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చింది. రాజధాని లేకపోవడంతో అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు సమకూరుస్తామని చెప్పింది. ఇక్కడ కూడా అది అప్పా గ్రాంటా అన్న దానిలో స్పష్టత లేదు. దీనిపై మరింత క్లారిటీ రావాల్సి ఉంది. ఇక రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధికి ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులు విడుదల చేస్తామని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో పేర్కొన్నారు. కానీ అదే విభజన చట్టంలో తెలంగాణకి ఇచ్చిన హామీలపై మాట్లాడలేదు. bayyaram steel plant ఊసేలేదు. Kazipet coach factory, I T I R corridor ప్రస్తావన లేనే లేదు. విభజన హామీల్లో భాగంగా తెలంగాణలో ఏదో ఒక సాగునీటి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలి. ఈ హామీని కేంద్రం విస్మరించింది. ఇక్కడ ఏపీ అభివృద్ధికి నిధులు సమకూర్చడాన్ని, పోలవరం పూర్తి చేయడాన్ని ఎవరూ తప్పుపట్టడం లేదు. ఆ మాటకొస్తే ఏపీకి ఇంకా చేయాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై స్పష్టత ఇవ్వాలి. కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణాన్ని చేపట్టాలి. కొత్త రైల్వే జోన్ ఏర్పాటు చేయాలి. అదే సందర్భంలో ఏపీకి ప్రస్తుత బడ్జెట్లో ఇచ్చిన ప్రాధాన్యతతో పోలిస్తే తెలంగాణకు ఏమీ ఇవ్వలేదనే చెప్పాలి. పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు బీజేపీకి ఎనిమిది పార్లమెంటు స్థానాలు ఇచ్చారు. పోలైన ఓట్లలో ముప్పై ఐదు శాతం ఓట్లు బీజేపీకి పడ్డాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటికీ ఆ పార్టీకి ధీటుగా బీజేపీ అభ్యర్థులను పార్లమెంటుకు పంపారు. ప్రస్తుతం తెలంగాణ నుండి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. అయినప్పటికీ బడ్జెట్లో తెలంగాణ ప్రస్తావన లేదు. తెలంగాణ అభివృద్ధికి సంబంధించి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే మూడుసార్లు ప్రధానమంత్రి మోడీని కలిసినా పైసా రాలేదు. పాలమూరుకు జాతీయ హోదా ఇవ్వలేదు. మూసీ రివర్ ప్రాజెక్టుకు, మెట్రోకు నిధులు రాలేదు. ఒరిస్సా, బీహార్లలో పుణ్యక్షేత్రాలు, పర్యాటక కేంద్రాల అభివృద్ధికి హామీ ఇచ్చిన కేంద్రం భద్రాచలం అభివృద్ధిపై నోరు మెదపలేదు. కోసి, గంగా, బ్రహ్మపుత్ర నదుల వరద నివారణకు చర్యలు తీసుకుంటామని చెప్పి గోదావరి, కృష్ణా నదులను మాత్రం విస్మరించింది. దీంతో కేంద్ర బడ్జెట్ పట్ల తెలంగాణ సమాజం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. సవరించే బడ్జెట్లోనైనా తెలంగాణకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.